ప్రభుత్వం లేదంటే ఆ ప్రభుత్వానికి సంబంధించిన మంత్రుల మాటలు చూస్తుంటే అన్న అర్థమవుతుందా? మళ్ళీ మొదటికి వస్తుందా కదా?
నేను అంటున్నది అదే. ఇక్కడ టాపిక్ ఏంటంటే వెరీ సింపుల్ లాజిక్.
ఉమ్. ఉమ్.
జలయజ్ఞం అన్నటువంటి కాన్సెప్ట్తో బాగా పాపులర్ అయిన ఆ రోజున రాజశేఖర రెడ్డిని ఏమని చేశారు?
రాజశేఖర రెడ్డి.
దొంగని చేసి చూపించారు, జలయజ్ఞం ధనయజ్ఞం అని.
ఉమ్. అవును.
అంటే మీడియా మన చేతుల్లో ఉంటే, మౌత్ పబ్లిసిటీ మన చేతుల్లో ఉంటే ఏం చెయ్యొచ్చు అనేదానికి సాక్ష్యం.
ఉమ్. అవును. అవును. ఉమ్.
బుడమేరు అన్నటువంటిది అరవైలలో నుంచినే మునిగింది.
అవును. ఉమ్.
డెబ్బైలలో కట్టిందే వెలగలేరు హెడ్ రెగ్యులేటరీ. అది ఎవరు కట్టింది?
ఎస్. అవును.
ఇప్పుడున్న నాయకులు ఎవరు కాదు, డెబ్బైలలో కట్టారు.
అవును. ఉమ్.
అంటే డెబ్బైలలో ముందు చూపుంది. ఆ తరువాతన బుడమేరుకు సంబంధించి హయ్యెస్ట్ వచ్చింది ఎనభై వేల క్యూసెక్కుల నీళ్లు రాజశేఖర రెడ్డి హయాంలో.
ఉమ్. ఓకే. ఉమ్.
అప్పుడు అసలు దానికి ప్లాన్ చేశారు. అంతకుముందు చంద్రబాబు హయాంలో ఒకసారి బుడమేరుకి ముప్పై వేల క్యూసెక్కుల నీళ్లు వచ్చినటువంటి సందర్భం ఉంది రెండు వేల నాలుగుకి ముందు.
ఉమ్. ఉమ్.
అయితే ఎప్పటికప్పుడు బుడమేరుకి పూర్తిగా కట్ట కట్టడం అన్నటువంటి పని జరగల.
ఉమ్.
రాజశేఖర రెడ్డి హయాంలో ప్రారంభించారు. బుడమేరుకి సంబంధించి ప్రారంభించిన తర్వాత ఏమవుతున్నదంటే ఎండింగ్ పాయింట్ దగ్గర సమస్య వస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎక్కడికి తీసుకువెళ్ళాలి అంటే అదంతా మళ్ళీ భూసేకరణ, బోల్డ్ అంత కేసు వ్యవహారం నడుస్తుంది.
ఉమ్. ఉమ్.
అప్పట్లోనే నా ప్లాంట్ మీద నుంచి తీసుకెళ్ళడానికి కుట్ర పన్నాడు, నన్ను ఆర్థికంగా దెబ్బతీయడానికి రాజశేఖర రెడ్డి కుట్ర పన్నాడు అని రాధాకృష్ణ గారు ఎడిటోరియల్ కాలమ్స్ రాశారు ఆ రోజుల్లో.
ఉమ్.
ఆ ప్లాంట్ నుంచి వెళ్ళాలి నీళ్లు, ఆ ప్లాంట్ దానికి నన్ను టార్గెట్ చేశారని అప్పట్లో మాట్లాడుకొచ్చారు.
ఉమ్. ఉమ్.
అదే సందర్భంలో ఈ కాలవ అక్కడ